అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం. దేశం కోసం నా భర్త విధులు నిర్వహిస్తుంటే నాకు రక్షణ లేకుండా పోయిందంటూ ఓ మహిళ ఆవేదన వ్యక్తం చేశారు. పల్లిపాలెం గ్రామంలో సిమెంట్ రోడ్డుపై తలెత్తిన వివాదం, కొంతమంది నా ఇంటికి వచ్చి వాగ్వాదానికి దిగి ప్రహారీ పక్కన ఉన్న మట్టిని తొలగించాలి అంటూ మహిళ అనే భేదం లేకుండా దుర్భాషలాడుతూ విచక్షణారహితంగా దాడి చేశారని ఆమె మీడియా ముందు కన్నీళ్లు పెట్టుకున్నారు. మున్సిపాలిటీ వారు నోటీస్ ఇవ్వకుండా ప్రైవేట్ వ్యక్తులు వచ్చి నన్ను చంపటానికి చూశారని బాధితురాలు సంధ్యారాణి వాపోయారు. పోలీసు వారు నా కంప్లైంట్ తీసుకుని తిరిగి నాపై కేసు ఫైల్ చేశారని ఆమె తెలిపారు. రాష్ట్రంలో మహిళలకు రక్షణ ఎక్కడ ఉంది? నా ఇంటికి వచ్చి నన్ను కొడితే అధికార అండదండలతో నాపై కేసులు పెడతారా? నాకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తానని ఆమె తెలిపారు.
రెండో వార్డు పల్లిపాలెం గ్రామంలో రెండో వార్డులో నివాసం ఉంటున్నాను నేను. అంటే మట్టి లహరి పక్కన ఉంది. అయితే మట్టి తీయమని వచ్చి అడిగారు. నేను ఆల్రెడీ కాంట్రాక్టర్తో మాట్లాడాను. 10 అడుగులు వేస్తానంట రోడ్డు, మట్టి తీయ అవసరం లేదని చెప్పారని చెప్పడం జరిగింది. అయితే మట్టి ఇప్పుడే తొలగించాలి అని నా మీద గొడవకు వచ్చి నన్ను దారుణంగా కొట్టడం జరిగింది. మీదకొచ్చి బట్టలు చింపేసి ఒక ఆడదాన్ని కూడా చూడకుండా విచక్షణ రహితంగా ప్రవర్తించి నాకు స్పృహ లేకుండా కొట్టారు. నా మీద నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు. నేను వీడియో తీస్తుంటే కూడా నాకు వీడియో తీస్తావా నువ్వు, నీ సంగతి చూస్తానని చాలా దారుణంగా కొట్టడం జరిగింది. అదే ఇంటి దగ్గర ఉన్నానంటే ఇప్పటి వరకు ఎస్ఐ గారు కూడా వచ్చి నన్ను అడగలేదు. పైగా నేనే వాళ్ళని కొట్టినట్టు నా మీద కేసు నేను కొట్టానని చెప్పి క్రియేట్ చేసుకుని నా మీద కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే గారు నాకు తగిలిన అన్యాయం కోసం అడగకుండా అతని తరపున మాట్లాడడం జరిగింది. దయచేసి పోలీసు వారు కూడా నాకు న్యాయం జరిపించాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. వాళ్ళని నోటీసు ఏ విధమైన ఏది లేకుండా కూడా నా మీద అన్యాయంగా దాడి చేయడం జరిగింది.
నా ఇంటికి వచ్చి నన్ను కొడితే అధికార అండదండలతో నాపై కేసులు పెడతారా? నాకు న్యాయం జరిగే వరకు.
దాకే సత్యబాబు, కాశీ రామచంద్రరావు అనే ఇద్దరు వ్యక్తులు నన్ను దారుణంగా కొట్టడం జరిగింది. దారుణాది దారుణంగా ఇంట్లో నుంచి లాక్కొచ్చి రోడ్డు మీద పడేసి జుట్టు పట్టుకుని ఎక్కడ పడితే అక్కడ పట్టుకుని వెయ్యరాని స్థలాల్లో చేతులు వేసి బట్టలు చింపేసి చాలా దారుణంగా స్పృహలేని పరిస్థితి చేశారు. నేను ఒంటరి మహిళను, అంటే నా భర్త జవాన్గా పనిచేస్తున్నాడు. నేను ఇద్దరు పిల్లల్ని వేసుకుని నా ఇంట్లో నేను కాపురం ఉంటున్న టైంలో నా ఇంటి మీదకొచ్చి నా మీద అసలు వాళ్ళకి ఇక్కడ రావాల్సిన సంబంధం కానీ ఏ విధమైన హక్కు కూడా లేదు. దుర్మార్గంగా దారుణాది దారుణంగా నా ఇంటి మీదకి వచ్చి నా మీద దారుణం చేయడం జరిగింది. ప్రాణహాని ఉంది.
మీరు దయతో పోలీసు వారు, అధికారులు అర్థం చేసుకుని ఒక నిజంగా ఒక జవాన్ భార్య మీద ఇలాంటి దాడి జరిగిందంటే సామాన్యుల పరిస్థితి ఏంటి? అసలు మన సమాజంలో ఏం జరుగుతుంది? అసలు ఏం చేస్తున్నారు? ఇలాంటి దాడులు జరుగుతుంటే అధికారులందరూ ఎక్కడ పోతున్నారా? నిజంగా ఈ రోజు నేను గనక ఆ రోజు చనిపోతే నా పిల్లలకు ఆధారం ఎవరు లేరు. అంటే నా మీద కేసు కట్టడం ఏంటి? ఇది ఎక్కడైనా ఉందా? పోరాడుతున్నాడు కానీ నాకు ఇక్కడ ఈ ముమ్మిడివరంలో అన్యాయం జరుగుతుంది. ఈ ముమ్మిడివరం మున్సిపాలిటీలో నాకు దారుణమైన అన్యాయం జరిగింది. నాకు నిజంగా ఒక ఆడదాన్ని కొట్టడం అనేది ఎంత దారుణం.